Good morning, friends. How are you all? I hope you are doing well. So, in my previous class, I explained kinds of <coughs> pronouns, right? Kinds of pronouns. Kinds of uh, pronouns. This is our <coughs> previous topic. Kinds of pronouns is our previous topic. In this, uh, kinds of pronouns, just I explained. Personal pronouns. What are the personal pronouns? Personal pronouns stand for three persons first person, second person, third person. Right? Just uh, we are recollecting uh, the previous topic. Right? So I, we, first person, and you is the second person, and uh, he, she, okay, it, third person and here they is the plural form and third person plural form right so in this this case we observe uh, personal pronouns so first person i okay singular and plural so in this case we observe cases also right so subjective case objective case and possessive case just uh, you revise the previous uh, table which i explained on the day right so once you observe the table you can easily recollect what are the personal pronouns and its cases right so this is, that is the uh, first type i explained in my previous class now let us move to the second one reflexive pronouns right reflexive pronouns see this definition reflexive pronouns the second type of personal pronouns reflexive pronouns okay sorry second type of pronouns first one is personal pronouns second one is reflexive pronouns so just uh, let us see the definition let us see the definition right when the action is done by the subject already you know what the subject is meant okay సబ్జెక్ట్ సబ్జెక్ట్ మీన్స్ ఐ వి వై ఇట్ ఎనీ పర్సన్ ప్లేస్ ఆర్ థింగ్ ఎనీ ప్రనౌన్ కాల్డ్ సబ్జెక్ట్ రైట్ సో వెన్ ద యాక్షన్ ఈస్ డన్ బై ద సబ్జెక్ట్ యాక్షన్ అంటే వర్క్ పని అనమాట సబ్జెక్ట్ చేత ఏదైతే పని చేయబడుతుందో ఎఫెక్ట్స్ ఆర్ రియాక్ట్స్ ఆర్ రిఫ్లెక్ట్స్ అంటే ఆ పని ద్వారా వచ్చేటువంటి ప్రభావము ఆ పని ద్వారా వచ్చినటువంటి రిజల్ట్ ఆ పని ద్వారా వచ్చేటువంటి ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో అంటే సబ్జెక్ట్ సపోజ్ నేను సబ్జెక్ట్ అనుకోండి నేను ఏదైనా పని చేసినప్పుడు ఆ పని ద్వారా వచ్చేటువంటి రిజల్ట్ ఏదైతే ఉంటుందో ఆ డెఫినేషన్ లో ఇది ఉందన్నమాట ఓకే వెన్ యాక్షన్ ఈస్ డన్ బై ద సబ్జెక్ట్ ఇట్ ఎఫెక్ట్స్ ఆర్ రియాక్ట్స్ ఆర్ రిఫ్లెక్ట్స్ అపాన్ ద సబ్జెక్ట్ అగైన్ మళ్ళీ ఆ రిజల్ట్ నా మీదకే వస్తుంది అనమాట ఓకే అంటే నేను ఒక పని చేసినప్పుడు ఆ ప్రతిఫలం అనేది ఏది రిజల్ట్ ఉంటుందో ద రిజల్ట్ కమ్స్ బ్యాక్ టు మీ అగైన్ దట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ రిఫ్లెక్సివ్ ప్రణౌన్ దే ఆర్ కాల్డ్ రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ ఓకే నేను ఏదైనా వర్క్ చేసినప్పుడు ఆ రిజల్ట్ మళ్ళీ నాకే రావటాన్ని రిఫ్లెక్సివ్ ప్రౌన్ అంట అని అంటాం ఆ రిఫ్లెక్స్ అనేది ఎగ్జాంపుల్ చూద్దాం ద సఫిక్సెస్ సెల్ఫ్ అండ్ జెల్వ్స్ ఈ రెండు పదాలు మీరు గుర్తు పెట్టుకోవాలి సెల్ఫ్ అండ్ జెల్వ్స్ సెల్ఫ్ అండ్ ఈ రెండు పదాలు సెల్ఫ్ అండ్ ఆర్ టు వేరియస్ పర్సనల్ ఓకే పర్సనల్ ప్రొనౌన్స్ ఉన్నాయి కదా ఐ అని మై అని ఓకే మై అండ్ హిమ్ హర్ దెమ్ వీటన్నిటికి కూడా ఈ సెల్ఫ్ అండ్ సెల్ఫ్ యాడ్ చేయటం వల్ల రిఫ్లెక్స్ ప్రనౌన్స్ అవుతాయట ఓకే ఇక్కడ మీకు ఒక వర్డ్ వచ్చింది సఫిక్సెస్ సఫిక్సెస్ అనే ఓడ్ వచ్చింది ఈ సఫిక్స్ ప్రిఫిక్స్ అనేవి ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం సఫిక్స్ ప్రిఫిక్స్ అంటే ఏంటంటే ఒక వర్డ్ లో సో మీరు ఈ గుర్తుపెట్టుకున్న సెల్ఫ్ అండ్ సెల్ఫ్ అదేవిధంగా ఈ సఫిక్స్ అంటే ఏంటి సఫిక్స్ అంటే ఎలా ఉంటాయి ఏంటి అంటే ఇక్కడ మీకు చూపిస్తాం సఫిక్స్ అనేది యూ ప్లీజ్ ఆ ద అనేషన్ ఈ డెఫినేషన్ నోట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇందులో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే సెల్ఫ్ సెల్ఫ్స్ అనే వర్డ్స్ అదేవిధంగా సఫిక్స్ అంటే ఏంటి ఒకసారి చూపుదాం ఓకే ఇక్కడ మీకు ఇక్కడ ఒక ఓర్ రాసా నేను కైండ్ అనే ఓర్ రాసా కైండ్ ఓకే కైండ్ అనేది మనకి ఇది ఒక రూట్ వర్డ్ ఓర్డ్ అనుకుంటే దీన్ని సఫిక్స్ ప్రిఫిక్స్ అండ్ ఎలా ఉంటుందో చూద్దాం సఫిక్స్ అంటే ఏంటి ప్రిఫిక్స్ ప్రీ ప్రీ అంటే ముందు అని అర్థం ప్రీ ప్రిఫిక్స్ సో సపోజ్ కైండ్ అనే ఓర్ రాసినప్పుడు ఇక్కడ నేను అన్కైండ్ అని అంటున్నా అన్కైండ్ ఓకే కైండ్ కి ఏ వర్డ్ యూజ్ చేశా అన్న ఓడ్ యూజ్ చేశా అన్కైండ్ కైండ్ అంటే దయగలిగిన అన్కైండ్ దయ లేనటువంటి నిర్దయ ఓకే అన్కైండ్ ఈ అనేది ఏంటంటే ప్రిఫిక్షన్ అర్థం అన్నీ ఇక్కడ ప్రిఫిక్షన్ అర్థం ఓకే సో మరి ఇక్కడ అన్కైండ్ సపోజ్ ఇక్కడ నేను ఎన్ఈఎస్ఎస్ అని పెట్టానుకోండి అన్కైండ్ ఇక్కడ నెస్ అనే వర్డ్ ఏదో ఉందో దీన్ని సఫిక్స్ అంటున్నాం ఓకే దీని సఫిక్ అంటే ఒక కి ముందు ఒక వర్డ్ కానీ లేదా వెనకాల ఒక వర్డ్ కానీ యాడ్ అయితే ముందు యాడ్ అయిన ని ప్రిఫిక్స్ అని వెనకాల యాడ్ అయినటువంటి అని అంటుంటాం ఓకే కైండ్ ఓన్లీ కైండ్ అనేది ఒక వర్డ్ దీనికి ముందు అన్నని యాడ్ అయింది తర్వాత ఎన్ఈస్ ఎస్ తర్వాత యాడ్ అయింది ఈ ఎన్ఈస్ ఏమో సఫిక్స్ అంటాము అన్నేమో ప్రిఫిక్స్ అంటాము సో అదేవిధంగా చెప్పాక మనకు సెల్ఫ్ సెల్ఫ్ అండ్ సెల్ఫ్ అనేటువంటివి సఫిక్స్ అనమాట ఈ మై హిమ్ హర్ దెమ్ ఈ ప్రనౌన్స్ కి ఈ సెల్ఫ్ అండ్ సెల్ఫ్స్ యాడ్ అవటం వల్ల కొత్త వర్డ్ ఫామ్ అవుతుంది ఆ ఫామ్ అయిన ఓర్డ్ని మనము రిఫ్లెక్సివ్ ప్రణ అని చెప్పుకుంటాం ఓకే ఇప్పుడు ఆ వర్డ్స్ కి ఈ వర్డ్స్ యాడ్ చేస్తే రిఫ్లెక్సివ్ ఎలా అవుతుందో ఒకసారి చూద్దాం ఓకే రైట్ సి మై సెల్ఫ్ ఈ మై సెల్ఫ్ అనేది మనకి రిఫ్లెక్సివ్ ప్రాణం చెప్పుకుంటాం రిఫ్లెక్సివ్ ప్రాణం రిఫ్లెక్సివ్ ప్రాణం ఐ ఐ అనేది మనకి సబ్జెక్ట్ ఐ అనేది పర్సనల్ ప్రాణం ఫస్ట్ పర్సన్ ఓకే ఐకి ఇక్కడ దీని పసి ప్రాణం వచ్చేసి మై అవుతుంది మైకి యాడ్ చేసాం సెల్ఫ్ అనేటువంటి సఫిక్స్ యాడ్ చేసాం సెల్ఫ్ ఓకే మై సెల్ఫ్ మై సెల్ఫ్ అనే వర్డ్ రిఫ్లెక్సివ్ ప్రాణం అదేవిధంగా హీకి ఏమొస్తుందంట హిమ్ సెల్ఫ్ ఓకే హిమ్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్సివ్ ప్రాణం హర్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్సివ్ ప్రణానం యువర్ సెల్ఫ్ ఆర్ యువర్ జెల్ఫ్ యువ యువర్కి యువర్ సెల్ఫ్ అండ్ యువర్ జెల్స్ రెండు రాసాం సెల్ఫ్ అండ్ సెల్ఫ్ అని రాసాం అంటే ఒకసారి ఉన్నప్పుడు సెల్ఫ్ అని వాడతాం ప్లూరల్ ఉన్నప్పుడు సెల్ఫ్ అని వాడతాం జెల్ఫ్ దే దెమ్స్ ఓకే వీటన్నిటి కూడా మనం ఏమంటాము ఆల్ దీస్ ఆర్ కాల్డ్ రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ రైట్ ఇవి రిఫ్లెక్సివ్ వీటితో ఎగ్జాంపుల్స్ ఎలా ఫామ్ అవుతా మనం ఒకసారి చూద్దాం రైట్ రిఫ్లెక్స్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇక్కడ రైట్ ఐ హర్ట్ మై సెల్ఫ్ ఐ హర్ట్ మై సెల్ఫ్ మీకు డెఫినేషన్ లో ఇచ్చాం ఏమైనా అంటే యాక్షన్ డన్ బై ద సబ్జెక్ట్ ఇట్ కమ్స్ ద రిజల్ట్ కమ్స్ బ్యాక్ టు ద సబ్జెక్ట్ అగైన్ అన్నా ఇక్కడ చూడండి ఐ హర్ట్ మై సెల్ఫ్ ఐ అంటే నేను హర్ట్ గాయపరుచుకున్నాను ఓకే ఐ హర్ట్ మై సెల్ఫ్ ఓకే నాకు నేను గాయపరుచుకున్నాను ఓకే ఇక్కడ ఏమైంది ఈ మై సెల్ఫ్ యూజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ గాయం ఎవరు జరిగింది నేను గాయపరచుకున్నాను అది నాకే అయింది అని చెప్పడం అనమాట ఓకే అంటే రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఆ యొక్క సబ్జెక్ట్ యాక్షన్ ఇట్ కమ్స్ బ్యాక్ ద విత్ ద రిజల్ట్ కమ్స్ బ్యాక్ టు ద సబ్జెక్ట్ అగైన్ ఓకే అది లేదు జస్ట్ మనం రిఫ్లెక్స్ ప్రణం చూద్దాం అంటే ఇలా చూసుకోవచ్చు రిఫ్లెక్స్ ప్రణం ఏంటి అంటే రిఫ్లెక్స్ ప్రనౌన్స్ మై సెల్ఫ్ అనేది రిఫ్లెక్స్ ప్రణం హర్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్స్ ప్రణం ఇట్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్స్ ప్రణం ఇక్కడ హిమ్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్స్ ప్రణం అదే విధంగా దెమ్ సెల్ఫ్ అండ్ దెమ్ సెల్ఫ్ అనేది రిఫ్లెక్స్ ప్రణం రైట్ ఇక్కడ ఐ హర్ట్ మై సెల్ఫ్ షీ కట్ అర్ సెల్ఫ్ ఇక్కడ మనం జనరల్ గా కట్స్ అంటాము ఇది పాస్టెన్స్ లో అయితే ఎస్ లేదు అంటే పాస్టెన్స్ అని అర్థం ఒక ఎస్ ఉంది ఇక్కడ సింపుల్ ప్రెసెంటెన్స్ లో యూజ్ చేసినట్టు ఓకే ఇక్కడ ఎస్ లేదు అంటే దాని మీనింగ్ ఏంటంటే ఇది పాస్టెన్స్ లో ద సెంటెన్స్ ఇస్ యూజ్ ఇన్ పాస్ రైట్ షీ కట్ అర్ సెల్ఫ్ ద డా చౌకుడ్ ఇట్స్ సెల్ఫ్ చోకుడ్ ఇట్ సెల్ఫ్ ఓకే చోకుడు ఓకే చోకుడు అంటే ఆ గొంతులు ఏదైనా ఇరికించుకుంటే దాన్ని చోకుడు అంటాం అనమాట ద డాగ్ చోకుడ్ ఇట్ సెల్ఫ్ రైట్ ఇట్ సెల్ఫ్ అంటే ఎవరిక్కడ ద డాక్ అగైన్ ద డాగ్ ఆర్ సెల్ఫ్ అంటే అగైన్ షీ మై సెల్ఫ్ అంటే అగైన్ ఐ ఓకే ఇట్ మీన్స్ ద రిజల్ట్ కమ్స్ బ్యాక్ టు ద సబ్జెక్ట్ అగైన్

అదే మనం ఫస్ట్ దాంట్లో ఫస్ట్ టైప్ లో పర్సనల్ ప్రొనౌన్స్ చూసాం కదా ఇప్పుడు ఐ ఉంది ఐ అంటే దిస్ ఇస్ ఆల్సో ప్రనౌన్ మరి మై సెల్ఫ్ ఏంటి దిస్ ఇస్ ఆల్సో ప్రనౌన్ ఇక్కడ నేమ్ వైజ్ చూస్తే ఐ పర్సనల్ ప్రనౌన్ లో ఫస్ట్ పర్సన్ ఇక్కడ వచ్చేసి రిఫ్లెక్సివ్ ప్రనౌన్ ఓకే మన కైండ్స్ ఆఫ్ ప్రణౌన్ లో ఇది ప్రణవనే ఇది ప్రణవనే బట్ దీన్ని పర్సనల్ ప్రణానం కింద తీసుకుంటున్నాం ఫస్ట్ పర్సన్ సింగ్లర్ కింద ఇక్కడ వచ్చేసి మై సెల్ఫ్ అనేది కూడా ప్రణవనే బట్ దీనికి వచ్చిన నేమ్ ఏమిచ్చామంటే రిఫ్లెక్సివ్ ప్రణ్ పేరుని ఇవ్వటం జరిగింది ఓకే సో దీస్ ఆర్ ది ఎగ్జాంపుల్స్ ఆఫ్ రిఫ్లెక్సివ్ ప్రణౌన్ సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ ఇట్ అండ్ రివైజ్ అండ్ ఫైండ్ అవుట్ మోర్ అండ్ మోర్ రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ విత్ క్రియేటింగ్ లాట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఓకే ఐ హోప్ దట్ యు దాట్ దట్ ఓకే సో నవ్ లెట్ లెడ్స్ మూవ్ టు ద నెక్స్ట్ కైండ్ ఆఫ్ ప్రనౌన్ రైట్ థర్డ్ వన్ ఎంపటిక్ ప్రనౌన్స్ ఓకే సో నేను ఈ ప్రనౌన్స్ టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు సీక్వెన్స్ లో మనమే ఫస్ట్ పర్సనల్ ప్రనౌన్ తర్వాత ఎంపటిక్ ప్రనౌన్ రిఫ్లెక్స్ ప్రొనౌన్ చెప్పాను బట్ ఆర్డర్ లో చిన్న స్లైడ్ డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ పర్సనల్ ప్రణాన్ చెప్పిన తర్వాత సెకండ్ వన్ లో వచ్చేసి రిఫ్లెక్స్ ప్రణం చెప్తున్నాను ఎందుకంటే మీకు అసలు రిఫ్లెక్స్ ప్రాణం అర్థం అయితే తర్వాత ఎంపటిక్ ప్రణాళనం ఈజీగా అర్థం అవుతుంది ఓకే మనకి సీక్వెన్స్ ఏమో ఇది సెకండ్ నెంబర్ ఉంటుంది ఓకే ఇప్పుడు ఎక్స్ప్లనేషన్ లో ఇది థర్డ్ నెంబర్ ఉంటుంది జస్ట్ స్లైడ్ డిఫరెన్స్ ఓకే సో నీన్ నాట్ వరీ రైట్ సో ఎంపటిక్ ప్రనౌన్స్ ఇక్కడ మనకి వర్డ్ ఎంపటిక్ ఎంపటిక్ అంటే గుర్తు పెట్టుకోవడం ఎంపటిక్ ఎంపసిస్ ఎంపసిస్ అంటే దాన్ని నొక్కి చెప్పడం నొక్కి ఒక్కాడి చెప్పడం అంటే కదా దాని మీద స్ట్రెస్ చేసి ఓకే అని చెప్పడం ఎంపసిస్ సో ఎంపటిక్ ప్రనౌన్స్ ఆర్ పర్సనల్ ప్రొనౌన్స్ ఇవి కూడా పర్సనల్ ప్రొనౌన్స్ ఓకే సో పర్సనల్ ప్రనౌన్స్ అట ఈ పర్సనల్ ప్రొనౌన్స్ యూజ్ ఫర్ ఎంపసిస్ ఎంపసిస్ ఓకే ఎంపసిస్ అంటే వాటిని మనము ఆ నొక్కి చెప్పటం రైట్ ఎందుకు అంటే ఆ అంటే అది నాది లేదా నాకు సంబంధించింది నాకు నేనుగా ఓకే అలా ఆ విధంగా మనము దాన్ని సెల్ఫ్ గా చేసుకోవడానికి ఎంపసిస్ అంటే దాన్ని నొక్కి చెప్పడము జరుగుతుంది అనమాట అంటే సెంటెన్స్ పరంగా మనకు అది ఈజీగా అర్థమవుతుంది రైట్ సో ఎంపటిక్ ప్రనౌన్స్ ఆర్ పర్సనల్ ప్రనౌన్స్ అండ్ దీస్ ఆర్ ఆల్సో కాల్డ్ పర్సనల్ ప్రనౌమ్స్ ఆర్ యూజ్ ఫర్ ఎంపసిస్ యూజ్డ్ ఫర్ ఎంపసిస్ ద సఫిక్సెస్ యాజ్ యూజువల్ గా మనకి సఫిక్స్ చూసాం కదా సఫిక్స్ అంటే తెలుసు కదా సో సఫిక్సెస్ అనేవి ఇక్కడ సెల్ఫ్ అండ్ జెల్వ్స్ సెల్ఫ్ అనేవాడు ఏమో సింగులర్ పర్సనల్ ప్రొనౌన్స్ కి యూజ్ చేద్దాము సెల్ఫ్స్ అనేమో ప్లూరల్ పర్సనల్ ప్రొనౌన్స్ యూజ్ చేస్తాం రైట్ సెల్ఫ్ అండ్ సెల్ఫ్స్ ఆర్ యాడెడ్ ద వేరియస్ పర్సనల్ ప్రొనౌన్స్ ఫర్ ఎంఫసిస్ రైట్ సో ఈ విధంగా మనం ఎంఫసిస్ కి ఈ పర్సనల్ ప్రొనౌన్స్ ని అంటే రిఫ్లెక్స్ ప్రొనౌన్స్ని ఎంఫటిక్ గా వాడితే దాన్ని మనం ఎంఫటిక్ ప్రొనౌన్స్ అని చెప్పుకుంటాం అనమాట సో ఐ రిక్వెస్ట్ ఎవరి ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ ఇట్ జస్ట్ To understand very clearly what the emphatic pronouns are, let us see the examples. So through the examples only we can understand uh, what it is meant, right? Let's see examples. She herself sang a song. They themselves went there. We ourselves completed the task. You yourself cooked food. Okay, right? <clears throat> then emphatic pronouns are to know. Okay. ఇక్కడ ఏంటి ఇంతకుముందు అర్సెల్ఫ్ దెమ్జెల్ఫ్ సవర్ జెల్ఫ్ ఏమో సెంటెన్స్ లో లాస్ట్ కొన్ని రైట్ రిఫ్లెక్స్ ప్రొనౌన్స్ ఎలా చేసిన షీ కట్ హర్ సెల్ఫ్ రైట్ షీ కట్ హర్ సెల్ఫ్ రైట్ ద బాయ్స్ హిడ్ దెమ్ సెల్ఫ్ అంటే ఇక్కడ ఈ రిఫ్లెక్స్ ప్రొనౌన్స్ అన్ని చివరికి ఉన్నాయి ఇక్కడ వస్తే ఇక్కడ ఉన్నాయట వెంటనే సబ్జెక్ట్ తర్వాతనే ఉన్నాయి అన్నమాట ఇక్కడ సబ్జెక్ట్ తర్వాత షీ హర్ సెల్ఫ్ ఆ ఎగ్జాంపుల్ షీ కట్ అర్ ఫింగర్ అర్ సెల్ఫ్ షీ కట్ ద ఫింగర్ హర్ సెల్ఫ్ రైట్ అంటే ఈ హర్సెల్ఫ్ లాస్ట్కి వెళ్ళిపోయింది రైట్ అదే విధంగా షీ కట్ ద ఫింగర్ హర్ సెల్ఫ్ అంటే ఆ యొక్క పని చేసేటువంటి ఆ సబ్జెక్ట్ ఎవరైతే ఉన్నారో దాని రిజల్ట్ అగైన్ సబ్జెక్ట్ మీదకి టర్న్ అవుతుంది సో ఇక్కడ చూస్తే ఏమవుతుంది షి హర్ సెల్ఫ్ అంటే వెంట సబ్జెక్ట్ తర్వాత వెంటనే మనము ఆ ఈ యొక్క వర్డ్ యూజ్ చేసాం ఈ హర్సెల్ఫ్ అనే వర్డ్ చేసాం అంటే ఇది రిఫ్లెక్సివ్ కాకపోతే దీని తర్వాత వెంటనే యూజ్ చేయటం వల్ల ఏమైందంటే దీన్ని ఎంఫటిక్ ప్రొనౌన్స్ గా యూజ్ చేస్తున్నాము ఎంపటిక్ అంటే ఎంపసిస్ దాన్ని నొక్కి చెప్తున్నాము సెల్ఫ్ ఆమెకు ఆమెనే ఆమెకు ఆమెనే పాట పాడింది వెంటనే ఉండేసరికి దాన్ని మనము ఎంఫోసిస్ చేసి చెప్తున్నాం అనమాట ఇలా ఎంఫోసిస్ చే చెప్తే ఈ ప్రణ్ సాంగ్ సాంగ్ దెల్స్ వెంట్ దే వారికి వారుగా అక్కడికి వెళ్ళారు మాకు మేముగా పనిచేసాము యువర్ సెల్ఫ్ కుక్డ్ ఫుడ్ ఫుడ్ ఓకే నీకు వండావు అర్థమైంది ఇక్కడ చూడండి సో సబ్జెక్ట్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రొనౌన్స్ ని ఎంఫటిక్ ప్రొనౌన్స్ అంటున్నాము సో ఇక్కడ హర్ కి హర్ అయినటువంటి సెల్ఫ్ అనే వర్డ్ యూజ్ చేస్తే హర్ సెల్ఫ్ అవుతుంది సో ఇప్పటి వరకు మనము ఆ పర్సనల్ ప్రనౌన్స్ అదేవిధంగా రిఫ్లెక్స్ ప్రనౌన్స్ ఎంఫర్టిక్ ప్రనౌన్స్ ఎంఫటిక్ ప్రనౌన్స్ ఏం లేదు ఎంఫర్టిక్ ప్రనౌన్స్ ఆ రిఫ్లెక్స్ ప్రొనౌన్స్ దే ఆర్ సేమ్ బట్ ఆ యూజ్ చేసే విధానంలో మనం అది ఎంఫటిక్ రిఫ్లెక్సిప్ రైట్ ఇప్పుడు మనం ఇక్కడ ఇది ఎంఫటిక్ ఎంఫర్టిక్ అది జస్ట్ మన అబ్జర్వేషన్ అనేది దొరుకుతుంది కానీ ఇవన్నీ కూడా ప్రొనౌన్స్ కింద మనం ట్రీట్ చేయాలి ఈ ప్రొనౌన్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి ఎలా గుర్తుపట్టాలని మీరు ఐడెంటిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఓకే సో నా మనకి థర్డ్ టైప్ ఆఫ్ ప్రనౌన్స్ అయిపోయాయి ఎంపటిక్ ప్రణం అయిపోయింది ఇప్పుడు మనము లెడర్స్ ద నెక్స్ట్ ఫోర్త్ టైప్ ఆఫ్ చూద్దాం ఒకసారి డెమానిస్ట్రేటివ్ ప్రణౌన్ ఫోర్త్ మనం ఇప్పటివరకు మనం పర్సనల్ ప్రనౌన్స్ చూసాము ఓకే ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ అండ్ సెకండ్ వన్ ప్రణావు థర్డ్ వన్ ఎంపటిక్ ప్రణౌన్స్ చూసాం ఫోర్త్ వన్ డెమానిస్ట్రేటివ్ ప్రనౌన్స్ ఓకే సో ఈ డెమానిస్ట్రేటివ్ ప్రొనౌన్స్ అంటే ఏంటి డెమానిస్ట్రేట్ డెమానిస్ట్రేటివ్ ప్రనౌన్స్ సో దీస్ ప్ర థింగ్ ఆర్ థింగ్స్ ఓకే పాయింట్ అవుట్ పాయింట్ అంటే చూపెట్టం పాయింట్ అంటే చూపించటం ఓకే సో ఒక థింగ్ ను కానీ థింగ్స్ కానీ చూపిస్తే వాటిని మనము డెమానిస్ట్రేటివ్ ప్రొనౌన్స్ అని చెప్పుకుంటామంట ఇంతకీ వాటిని చూపించడానికి ఏ వర్డ్స్ యూజ్ చేస్తాం ఓకే వాట్ కైండ్ ఆఫ్ వర్డ్స్ డూ బి యూస్ టు పాయింట్అవుంగ్ ఆర్ సమ్ థింగ్స్ రైట్ సో మనము ఏ వర్డ్స్ ని కొన్ని విషయాలను కానీ కొన్ని వస్తువులను కానీ కొన్ని స్థలాలను కానీ చూపించడానికి అంటే వాటిని పాయింట్ అవుట్ చేయడానికి ఉపయోగిస్తాం అంటే ఇక్కడ చూడండి వర్డ్స్ వర్డ్స్ దిస్ దేస్ దట్ అండ్ దోజ్ మనము ఇంగ్లీష్ టెక్స్ట్ లో మనం చూస్తూ ఉంటాం ఈ వర్డ్స్ దిస్ దట్ దేస్ దోస్ ఏంటివి అంటే అకార్డింగ్ టు దూసేజ్ ఆఫ్ దీస్ వర్డ్స్ ఇన్ ఏ సెంటెన్స్ వాట్ డూ యాక్చువల్లీ వి కాల్ దెబ్ ఓకే వాటిని మనం ఏమైనా పిలుస్తాము దిస్ దట్ని దీస్ ఏమైనా పిలుస్తాం ఓకే సో అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పరంగా మనం వాటిని ఏమని పిలుస్తామని అర్థం ఓకే మరి ఈ వర్డ్స్ అంట ఈ నాలుగు వర్డ్స్ నిస్ దీస్ అండ్ దట్ దోస్ ఓకే ఈ దిస్ ని సింగులర్ యూజ్ చేస్తాము అండ్ దీస్ దట్ సింగర్ కి అండ్ ప్లూరల్ కి అంటే అక్కడ ఏదైనా సింగల్ థింగ్ ఉంది అంటే ఆ దిస్ అంటే ఇక్కడ సింగల్ థింగ్ ఉంటే దిస్ ని యూజ్ చేద్దాము అక్కడ ఏదైనా సింగర్ థింగ్ రిఫర్ చేద్దాము అని అంటే దట్ని యూజ్ చేద్దాం ఇక్కడ ఏవైనా ఫ్లూరల్ థింగ్స్ ఉన్నాయని అంటే వి ప్లూరల్ థింగ్స్ గురించి చెప్పడానికి దీస్ అనేటువంటివి ఆ వర్డ్ని యూజ్ చేస్తాము అక్కడ ఏవైనా ఉన్నాయి ప్లూరల్ థింగ్స్ అనుకున్నప్పుడు దోస్ అనే వర్డ్ యూజ్ చేస్తాం ఓకే ఇప్పుడు ఉన్నటువంటి ఈ నాలుగు వర్డ్స్ అంటే మనము ఏదైనా ఒక వస్తువుని కానీ వస్తువుని అవుట్ చేయడానికి ఉపయోగిస్తామంట సో ఈ దీస్ దిస్ దీస్ దట్ దోస్ ఆర్ డెమానిస్ట్రేటివ్ ప్రనౌన్స్ వెన్ ది స్టాండ్ అలోన్ అంటే ఆ సెంటెన్స్లో యూజ్ చేసినప్పుడు దాన్ని ఒంటరిగా చూపిస్తూ మనము ఆ సెంటెన్స్ ని కంప్లీట్ చేస్తాం అనమాట ఓకే ఇండిపెండెంట్లీ ఇండిపెండెంట్లీ గివెన్ ఓన్లీ సో ఐ రిక్వెస్ట్ ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ దిస్ డెఫినేషన్ సి ద ఎగ్జాంపుల్స్ ఆఫ్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్స్ రైట్ రైట్ సిటివ్ ప్రనౌన్స్ లో మనము ఏ వర్డ్స్ చెప్పుకున్నామంటే దిస్ దీస్ దోస్ దీస్ ఫోర్ వర్డ్స్ ఆర్ యూస్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్స్ అంటే వీటిని ఏవైనా కొన్ని వస్తువుని వస్తువులను కానీ ఒక వస్తువును అని పాయింట్ అవుట్ చేయడానికి ఈ నాలుగు వర్డ్స్ యూజ్ చేస్తారని చెప్పుకున్నాం ఓకే సో వాటిని ఎగ్జాంపుల్ చూద్దాం ఇక దిస్ ఉంది ఇక్కడ దిస్ దట్ దిస్ దోస్ ఓకే ఇంగ్లీష్ లో ఈ దట్ దిస్ దోస్ దిస్ అనే వర్డ్స్ ని డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్స్ గా యూజ్ చేయడం జరుగుతుంది చూడండి ఇక్కడ దిస్ ఈస్ ద ప్లేస్ వేర్ ఐ ఆమ్ లివింగ్ రైట్ దిస్ దిస్ ఈజ్ ద ప్లేస్ అంటే ఈ ప్లేస్ ని ఇండికేట్ చేస్తున్నమాట ఈ ని దిస్ అనే తో ఇండికేట్ చేస్తున్నాం అంటే దిస్ అనే వర్డ్ యూజ్ చేసాం దీన్ని అవుట్ చేయడానికి దిస్ అనే వర్డ్ యూజ్ చేసాం దిస్ తర్వాత ఏమొచ్చింది ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వేర్ వచ్చింది రైట్ సో దిస్ ఈస్ ద ప్లేస్ వేర్ ఐ ఆమ్ లివింగ్ ఓకే ఈ ప్లేస్ ఎక్కడైతే నేను నివసిస్తున్నాను ఇది ప్లేస్ అని చెప్తున్నాడు ఇది అనేది ఇక్కడ ఇది అనేది ఏంటట డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ దట్ ఈస్ యూజ్ టు పాయింట్అవుట్ సంథింగ్ అండ్ దట్ ఈస్ ఎ ప్రజెంట్ ఫ్రమ్ మై డాడ్ ఇక్కడ ప్రెసెంట్ అంటే గిఫ్ట్ ప్రెజెంట్ అంటే ప్రెజెంటేషన్ గిఫ్ట్ ఓకే ఇది అది దట్ అంటే అది దట్ ఈస్ ఎ ప్రజెంట్ ఫ్రమ్ మై డాడ్ ఓకే ఈ దట్ అనే వర్డ్ డెమానిస్ట్రేటివ్ ప్రాణ గా యూజ్ చేయడం జరిగింది ఇక్కడ ఓకే అదే విధంగా దీస్ ఆర్ మై బుక్స్ ఈ బుక్స్ నావేం చెప్తున్నాము దీస్ ఆర్ ఓకే దీస్ ఆర్ ఈ దీస్ అనే వర్డ్ అయితే ఉందో దాని డెమానిస్ట్రేటివ్ ప్రాణగా చెప్తున్నాము అంటే ఆ బుక్స్ ని పాయింట్అవుట్ చేస్తుంది ఇక్కడ అండ్ దోస్ ఆర్ అవర్ ఫ్రెండ్స్ వారు దోస్ ఆర్ అవర్ ఫ్రెండ్స్ వారు మా యొక్క స్నేహితులను చెప్తున్నాం ఇక్కడ దోస్ దోజ్ అనేది కూడా డెమానిస్ట్రేటివ్ ప్రాణం కింద తీసుకుంటున్నాం సో నెక్స్ట్ మనకి డెమో కైండ్స్ ఆఫ్ అబ్జెక్టివ్ లో డెమాన్స్ట్రేటివ్ అబ్జెక్ట్స్ కూడా వస్తుంది వీటిని మళ్ళీ ఒకసారి మీరు రీకలెక్ట్ చేసుకుంటారు అప్పుడు ఆ టాపిక్ చెప్పినప్పుడు డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్ ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం ఇవి మాత్రం ప్రస్తుతానికి మనకి డెమాన్స్ట్రేటివ్ ప్రమౌన్స్ కింద ఈ నాలుగు వర్డ్స్ యూజ్ చేస్తాము దిస్ దట్ దిస్ దోజు సో ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీగా అర్థం అవుతుంది ఈ ఎగ్జాంపుల్స్ లో వీటిని ఎలా యూజ్ చేశాము ఎగ్జాంపుల్స్ ఓకే డిపెండింగ్ అపాన్ ద యూసేజ్ ఇన్ ద గివెన్ సెంటెన్సెస్ అండ్ దీస్ వర్డ్స్ ఆర్ కాల్డ్ విత్ దిస్ నేమ్ డెమానిస్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఓకే ఇవి కూడా ప్రొనౌన్సే కాకపోతే వీటికి ఉన్నటువంటి నేమ్ ఏంటి డెమానిస్ట్రేటివ్ ప్రనౌన్స్ ఎగ్జాంపుల్ లో మనకి వచ్చినప్పుడు ఈ ఫలానా వర్డ్ దిస్ అనే వర్డ్ ఏంటి అని అడిగినప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ దిస్ అనే వర్డ్ మనకి ప్రణుల కింద టీచ్ చేస్తాము ఓకే సో ఎలా ప్రణు కింద టీచ్ చేస్తామనంటే అంటే దిస్ తర్వాత హెల్పింగ్ ఉంది ఓకే ఇది ఎక్కడ నౌన్ రిఫర్ చేయట్లేదు బట్ ఇది పాయింట్ పాయింట్అవుట్ చేస్తుంది ఇక్కడ అవుట్ చేస్తుంది కాబట్టి ఇక్కడ దిస్ అండ్ దట్ దీస్ అనే వర్డ్స్ మనం ప్రణు కింద యూజ్ చేసాము రైట్ సో దిస్ ఈజ్ అబౌట్ డెమాన్స్ట్రేటివ్ ప్రణౌన్స్ ఇస్ గో టు ద నెక్స్ట్ టైప్ ఆఫ్ రైట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి ఇండెఫినెట్ ప్రనౌన్స్ చెప్పుకుంటున్నాము రైట్ సో ఈ ఇండెఫినెట్ ప్రొనౌన్స్ లో మనము ఇండెఫినెట్ ప్రనౌన్స్ అంటే ఏంటివి రైట్ మనకి పర్సనల్ ప్రణాళన్ చూసాము అదేవిధంగా రిఫ్లెక్సివ్ ప్రాణం ఎంపటిక్ ప్రొనౌన్స్ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ ఫోర్త్ వన్ చూసాము ఇప్పుడు ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటే ఏంటివి ఇండెఫినెట్ ప్రొనౌన్స్ ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం ఇండెఫినెట్ ప్రొనౌన్స్ ఆర్ యూజ్డ్ టు డినోట్ పర్సన్స్ ఆర్ థింగ్స్ అంటే వ్యక్తులను కానీ వస్తువులను కానీ చూపించటంలో ఒక జనరల్ వేలో ఒక సాధారణంగా సాధారణమైనటువంటి మార్గంలో సాధారణ వేలో కొన్ని వస్తువులను కానీ కొంత వ్యక్తులను కానీ చూపిస్తాం డినోట్ తెలియజేస్తాం డినోట్ అంటే తెలియజేయటం సో ఈ తెలియజేసే విధానానికి మనం కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తాం ఆ వర్డ్స్ ఏంటంటే ఆల్ ఏఎల్ఎల్ ఆల్ ఎస్ఓఎంఈం ఎఫ్ఈబ్ల్యూఫ్యూ ఎవ్రీవన్ ఎవ్రీబడి నోబడి రైట్ నన్ మెనీ అండ్ ఎవ్రీథింగ్ ఓకే ఎవ్రీథింగ్ ఓకే ఇలాంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వర్డ్స్ మనము ఇండెఫినెట్ ప్రనౌన్స్ అని చెప్పుకుంటాము రైట్ ఇవి ఈ ఇండెఫినెట్ ప్రనౌన్స్ అంటే ఇవి చాలాసార్లు మనకి ఇంగ్లీష్ టెక్స్ట్ వస్తూ ఉంటాయి అన్నమాట వచ్చే ఇంతకీ వర్డ్ ఏంటో మనకు తెలియదు రైట్ సో ఇలా ఇప్పుడు మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు సో ఈ వర్డ్స్ మనము ఇండెఫినెటివ్ ప్రొనౌన్స్ యూజ్ చేస్తాము అదేవిధంగా ఈ వర్డ్స్ మనం ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అని పిలుస్తుంటాము సో వీటిని మనం ఒకసారి ఎగ్జాంపుల్స్ లో చూద్దాం ఎలా వీటిని యూజ్ చేయాలి ఇండిఫినెట్ డిఫరెంట్ యొక్క ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటాయి లెట్ అస్ ఎగ్జాంపుల్స్ రైట్ సీ ఎగ్జాంపుల్స్ ఇండిఫినెట్ డిఫరెంట్ ప్రనౌన్స్ ఎగ్జాంపుల్ చూద్దాం ఇక్కడ కొన్ని కొన్ని సెంటెన్స్ రాస్తాను సెంటెన్స్ లో ఆల్ ఆర్ అటెండెడ్ అందరూ హాజరవుతారు అని చెప్తున్నాం ఆల్ ఆర్ అటెండెడ్ ఆల్ ఆర్ అటెండెడ్ ఇక్కడ ఆల్ ఆర్ అటెండెడ్ సెంటెన్స్ లో మనం ఆల్ తీసుకున్నాం ఏఎల్ఎల్ ఆల్ అనే వర్డ్ ఏంటి ఏ కైండ్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఇక్కడ మనము ఏ టైప్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మనం ప్రణవనం అని చెప్పుకోవాలి దాన్ని రైట్ సో ఇక్కడ సమ్ సే ఇట్ ఈస్ రైట్ సమ్ సమ్ అంటే సమ్ సమ్ అంటే సమ్ పీపుల్ అంటారు అక్కడ సమ్ సే ఇట్ ఈస్ రైట్ ఓకే ఇన్డెఫినెట్ అంటే దానికి డెఫినేషన్ డెఫినెట్ లేదు ఖచ్చితంగా ఇదని చెప్పలేము మనం ఇన్డెఫినెట్ అంటే ఇట్ ఈస్ ద కంప్లీట్ అపోజిట్ ఫ్రమ్ డెఫినెట్ అనమాట ఇది ఇది అది అది ఇది అని ఖచ్చితంగా మనం చెప్పలేము సమ్ సమ్ అంటే కొంతమంది వాళ్ళెవరు పర్టికులర్ తెలియదు మనకి కాబట్టి ఈ సమ్ అనే వర్డ్ మనము ఇండెఫినెట్ కింద తీసుకుంటాము అదేవిధంగా నో బడీ నో వన్ నో బడీ ఎవ్రీ బడీ ఎవ్రీథింగ్ వీటిని కూడా మనం ఇన్డెఫినెట్ కింద తీసుకుంటాము వన్ మస్ట్ సే ఈ వన్ మస్ట్ సే వన్ అనేది ఇక్కడ రిలేటెడ్ పర్సన్ ఓకే సో వన్ అనేది కూడా మనం ఇండెఫినెట్ కింద తీసుకుంటాము ఫ్యూ ఫ్యూ అనే వర్డ్ ఫ్యూ అంటే కొంతమంది ఓకే ఎంతమంది ఎగ్జాక్ట్ ఫిగర్ మనకు తెలియదు కొంతమంది ఓకే ఫ్యూ ఎస్కేప్డ్ హార్ట్ ఓకే రైట్ సో ఇక్కడ ఈ వర్డ్ లో ఈ సెంటెన్స్ లో ఫ్యూ అనేది మనము ఎన్డెఫినేట్ కింద తీసుకుంటున్నాము ఇక్కడ మెనీ మెనీ అనే వర్డ్ ఉంది మెనీ ఓకే మెనీ అనే వర్డ్ కూడా మనం ఎన్డెఫినెట్ కింద తీసుకుంటున్నాము మెనీ అంటే చాలా అని అర్థం చాలా అంటే ఎగ్జాక్ట్ నెంబర్ ఏమి తెలియదు మనకి సో అదే విధంగా డూ గుడ్ టు అదర్స్ ఇక్కడ అదర్స్ అదర్స్ అనే వర్డ్ ఉంది కదా ఈ అదర్స్ అనేది కూడా మనం ఎంటీబయాటిక్ ప్రయాణం కింద తీసుకుంటున్నాము చూడండి ఇక్కడ ఆల్ ఆర్ అటెండెడ్ అందరు అటెండ్ అవుతారు సమ్ ఇట్ ఈస్ రైట్ కొంతమంది చెప్తారు ఇది కరెక్ట్ అని సో నో బీ లుక్ ఎవరు నా వైపు చూడలేదు వన్ మస్ట్ నాట్ ప్రైజ్ వన్ సెల్ఫ్ ఓకే ఎవరికి వారుగా పోడుకోవద్దట ఎవరికి వారుగా పోడిపోదు జనరల్ సెన్స్ లో చెప్తున్నాడు ఇక్కడ సో ఫ్యూ ఎస్కేప్డ్ అండ్ హార్ట్ ఎవరికి గాయం కొంత కొంతమంది గాయాలు లేకుండా తప్పించుకున్నారు మెనీ ఆఫ్ యూ ఆర్ బ్రైట్ ఓకే మీలో చాలా మంది తెలివి కళా విద్యార్థులు చెప్తున్నారు డూ గుడ్ టు అదర్స్ అన్ను సో అదర్స్ అంటే ఇతరులకి ఇతరులకి మీ నువ్వు మంచి చేయని చెప్తున్నాను ఇతరులు అంటే ఎవరు పర్టికులర్ తెలియదు మనకి కాబట్టి ఇక్కడ ఈ ఓడ్స్ ఏవైతే అండర్లైన్ చేశాను ఈ వర్డ్స్ అనేవి మనము ఇన్డెఫినెట్ ప్రొనౌన్స్ కింద తీసుకుందాం ఓకే రైట్ సో ఇలా మీకు ఇన్డెఫినెట్ ప్రొనౌన్స్ ఏ ఉన్నాయి ఎలా వచ్చాయి ఈ సెంటెన్స్ లో మనం వాటిని ఎలా గుర్తుపట్టాలి ఓకే అనే విధంగా మీరు ఒకసారి వీటి డెఫినేషన్ మనం చూసాం కదా ఆ డెఫినేషన్ తో పాటు ఎగ్జాంపుల్ చూస్తే ఆటోమేటిక్ గా మీకు ఎక్కడ ఈ వర్డ్స్ వచ్చినా వీటిని మనము ఇన్డెఫినెట్ ప్రణాళిక కింద తీసుకుంటాము రైట్ సో దిస్ ఈజ్ అబౌట్ ఇన్ఫినెట్ ప్రణామ్ సో ఐ రిక్వెస్ట్ ఎవర్ వన్ ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ ఇట్ అండ్ ఫైండ్ అవుట్ మెనీ ఇన్ డెఫినెటివ్ ప్రణామ్స్ ఓకే విల్ గో టు ద నెక్స్ట్ వన్ రైట్ అండ్ వచ్చేసి మనకి డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ ఈ డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ జస్ట్ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా డెమానిస్ట్ ప్రనౌన్స్ లో నాలుగు వర్డ్స్ చెప్పుకున్నాం దిస్ దిస్ అండ్ దట్ అండ్ దోస్ ఇందులో కూడా మనకు అంతే ఈచ్ ఐదర్ అండ్ నైదర్ ఈ మూడు వర్డ్స్ మనము డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ కింద యూజ్ చేస్తాం అన్నమాట ద వర్డ్స్ ఈచ్ ఐదర్ అండ్ నైదర్ ఓకే అండ్ దీస్ ఆర్ డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ సో వాటి మనం ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇక్కడ చూడండి ఈచ్ ఈచ్ ఐదర్ నైదర్ ఆఫ్ పెన్స్ బిలాంగ్స్ టు మీ ఈచ్ ఆఫ్ దీస్ పెన్స్ బిలాంగ్స్ టు మీ యాక్చువల్ చూడండి ఇక్కడ ఇక్కడ పెన్స్ అనేది ప్రూరల్ వచ్చింది వచ్చినప్పుడు ఇక్కడ వెర్బ్ అనేది మనకి ప్రూర రాకూడదు రావాలి ఓకే ఇక్కడ అంటే ఈచ్ అనేది వర్డ్ యూజ్ చేసినప్పుడు మనకి వెర్బ్ కూడా సింగులర్ ఫామ్ లో వస్తుంది ఓకే అయితే ఇక్కడ ప్లూరల్ వచ్చినప్పుడు ఇక్కడ ఏం రావాలి ఇక్కడ కూడా ప్లూరల్ రావాలి కానీ ఇక్కడ ప్లూరల్ సింగులర్ వచ్చింది రైట్ సో ఇక్కడ ఈచ్ ఆఫ్ దీస్ పెన్స్ బిలాంగ్స్ టు మీ ఓకే ఈచ్ ఈచ్ అనే వర్డ్ ఈచ్ అంటే ప్రతి ఒక్కటి అని అర్థం ఈచ్ ఆఫ్ దీస్ పెన్స్ బిలాంగ్స్ టు మీ ఐదర్ ఆఫ్ దోస్ కార్స్ ఈజ్ నాట్ మైన్ ఓకే ఐదర్ ఆఫ్ దీస్ ఐదర్ ఆఫ్ దోస్ కార్స్ ఈజ్ నాట్ మ నాట్ యువర్స్ ఓకే సో అందులో ఏ కారు కూడా నీది కాదు అని చెప్తున్నాం ఓకే నైదర్ ఆఫ్ యూ ఈస్ ట్రస్ట్ వర్తి యాక్చువల్ గా యూ ఉంది కదా యూ తర్వాత ఇక్కడ ఆర్ రావాలి కానీ మనకి యాక్చువల్ గా యూ అనే సబ్జెక్ట్ కాదు ఇక్కడ నైదర్ అనే సబ్జెక్ట్ ఇక్కడ ఓకే నైదర్ ఆఫ్ యూ ట్రస్ట్ వర్తి అంటే మీలో ఏ ఒక్కరు కూడా నమ్మకమైన వాళ్ళు లేరు అని అర్థం మనకి ఓకే ట్రస్ట్ వర్త్ అంటే నమ్మకమైన వాళ్ళు ఇక్కడ చూడండి ఈచ్ ఐదర్ నైదర్ ఓకే ఈచ్ ఐదర్ నైదర్ వీటిని మనం ఏమంటాం అంటే డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ అంటాము ఈ డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ ని ఈ సెంటెన్స్ మనం ఎలా యూజ్ చేస్తామనేది ఒకసారి ఈ సెంటెన్స్ ఫార్మేషన్ బట్టి మనకి వీటిని డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ కింద ట్రీట్ చేస్తాము సో అదే విధంగా డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్టివ్స్ కూడా అవుతాయి కానీ అవి డిస్ట్రిబ్యూటివ్ అడ్జెక్టివ్స్ ఎలా అనేది మనం ఆ టాపిక్ వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం ఫస్ట్ ఇక్కడ మాత్రం ఇది డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ కింద మనము ట్రీట్ చేసుకొని ఈ త్రీ వర్డ్స్ మనము డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ అని పిలుస్తాము ఓకే సో దిస్ ఈజ్ అబౌట్ డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్ లెట్ అస్ గో టు ద నెక్స్ట్ టాపిక్ రైట్ సో ఫార్ కంప్లీటెడ్ అప్ టు డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ రైట్ సో కైండ్స్ ఆఫ్ ప్రనౌన్స్లో మనము ఫస్ట్ వన్ పర్సనల్ ప్రొనౌన్ కంప్లీట్ చేసాము అండ్ సెకండ్ వన్ రిఫ్లెక్సివ్ ప్రనౌన్స్ అండ్ థర్డ్ వన్ ఎంబటిక్ ప్రనౌన్స్ అండ్ ఫోర్త్ వన్ డెమానిస్ట్రేటివ్ ప్రనౌన్స్ అండ్ ఫిఫ్త్ వన్ ఇండెఫినేటివ్ ప్రనౌన్స్ అండ్ సిక్స్త్ వన్ డిస్ట్రిబ్యూటివ్ ప్రనౌన్స్ వరకు కంప్లీట్ చేసాము రైట్ నెక్స్ట్ ఇంకొక త్రీ కైండ్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉన్నాయి ఆ త్రీ కైండ్స్ ఆఫ్ ప్రనౌన్స్ మనము నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాం So until then, bye.